జనసేన జయకేతనం అంటూ ఇవాళ పిఠాపురంలో భారీ బహిరంగ సభ. పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కాకినాడ జిల్లా పిఠాపురంలో జనసేన జయకేతనం సభ ఏర్పాట్లు పూర్తయ్యాయి. వివిధ ప్రాంతాల నుంచి కార్యకర్తలు, నేతలు తరలి వస్తున్నారు. జయకేతనం పేరిట నిర్వహిస్తున్న ఈ సభా వేదికపై 250 మంది కూర్చునేలా ఏర్పాట్లు చేశారు. అయితే ఈ సభ ఏర్పాట్ల బాధ్యతను ఎన్ఆర్ఐ ప్రశాంత్ కొల్లిపర ఆధ్వర్యంలో అంతర్జాతీయ స్థాయిలో ఈ సభను ఏర్పాటు చేస్తున్నారు. అమెరికాలో Donald Trump, Bill Clinton, George Bush సభలతో పాటు మన దేశంలోని నరేంద్ర మోడీ, చంద్రబాబు సభల ఏర్పాట్లు చేసిన అనుభవం ప్రశాంత్కు ఉంది. గత 12 రోజులుగా 470 మంది సాంకేతిక నిపుణులతో సభా వేదిక ప్రాంగణంలో ఆడియో, వీడియో వ్యవస్థను ఏర్పాటు చేశారు. కిలోమీటర్ దూరంలో ఉన్న సభా వేదిక ప్రాంగణంలో జరిగే అతిథులు మాట్లాడే దాన్ని వీక్షించడానికి కిలోమీటర్ దూరంలో ఉన్న వారికి కూడా సౌకర్యవంతంగా ఆడియో వీడియో వ్యవస్థను ఏర్పాటు చేశారు. దీనిలో 23 ఎల్ఈడి వాల్స్తో పాటు ఇటలీకి చెందిన లైనర్ రేస్తో నిర్మాణం చేపట్టారు. సభా ప్రాంగణంలో 15 ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేశారు. 70 సీసీ కెమెరాలు, 15 డ్రోన్లతో పర్యవేక్షణ చేపట్టినారు. సుమారు 1700 మంది పోలీసులు ఈ సభకు బందోబస్తు కేటాయించారు. చిత్రాడ పరిసర ప్రాంతాల్లో 9 చోట్ల వాహనాల పార్కింగ్ సదుపాయం కల్పించారు. కాకినాడ, పిఠాపురం, కత్తిపూడి మార్గంలో రాత్రి 11 గంటల వరకు ట్రాఫిక్ ఆంక్షలు అమల్లో ఉండనున్నాయి. జనసేన అధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ శుక్రవారం మధ్యాహ్నం 3 గంటలకు మంగళగిరి నుంచి బయలుదేరి 3:45 చిత్రాడ సభా ప్రాంగణంలోకి హెలికాప్టర్లో చేరుకుంటారు. సభ మధ్యాహ్నం 3:30 నుంచి రాత్రి 10 గంటల వరకు సాగే అవకాశం ఉంది. తొలుత తెలుగు భాష ప్రాధాన్యం, వాటి ప్రాధాన్యత, పార్టీ విశేషాలతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. చివర్లో పవన్ కళ్యాణ్ కూటమి ప్రభుత్వ ప్రగతి రథం, పార్టీ భవిష్యత్ కార్యాచరణ వివరించనున్నారు. ఈ సభకు అందరూ జనసేన నాయకులు, ఎమ్మెల్యేలు, కార్యకర్తలు అండ్ ప్రజలు కూడా భారీ సంఖ్యలో పాల్గొనే అవకాశం ఉంది.